ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీ కోటి పార్థివ లింగేశ్వర క్షేత్రం లోపల కాలభైరవ మరియు ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమ నిమిత్తము సదాశివపేట పట్టణ ఎడ్ల బజార్ సమాజం తరఫున ఆహ్వానించడానికి ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి దయచేసి కోటి పార్థివలింగ క్షేత్రానికి అందరూ అక్కన బళగ, అన్నన బళగతో పాటు మరియు సదాశివపేటలో ఉన్న వివిధ సంఘాలన్నీ కూడా పేరు పేరున అందరూ కూడా రావాలని కోరుకుంటున్నాము. ఇదే మా కోటి పార్థివ లింగేశ్వరుని యొక్క ఆహ్వానాన్ని మన్నించి అందరు రావాలని కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.
ఈరోజు సదాశివపేట వీరశైవ లింగాయత సమాజం ఎడ్ల బజార్ వారిని ఆహ్వానించడానికి రాయికోడ్ మండలంలో వెలిసినటువంటి ధర్మపురి గ్రామంలో వెలిసిన శ్రీ లలితకోటి పార్థివలింగేశ్వర దేవస్థానం వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దలు సోదరులు ఎస్కే అప్పన్న గారు ఈరోజు ఇక్కడ సమాజ సభ్యులకు ఆహ్వానించడానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే 2, 3, 4 రోజులలో అక్కడ జరిగే జాతరోత్సవానికి మరియు కాలభైరవ ధ్వజస్తంభ స్థాపనకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అందరికీ ఆ కార్యక్రమంలో ఆహ్వానించడానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ లలితకోటి పార్థివ లింగేశ్వర దేవస్థానానికి మా సదాశివపేట వీరశైవ లింగాయత సమాజానికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ సుమారు 13 సంవత్సరాల క్రితం నుండి ఏర్పాటు చేయబడినటువంటి ఈ ఆలయానికి అక్కడ కోటి లింగాలు మా వీరశైవ సమాజం ఎడ్ల బజార్ మహిళా విభాగం తరఫున సుమారు 35 లక్షల విగ్రహాలను వారు తయారు చేసి అక్కడ పంపించడం జరిగింది. కాబట్టి వారికి ఆ రోజు అక్కడ మా వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్నో రోజుల నుండి రావాలని చెప్పి కోరడం జరుగుతుంది. కాబట్టి ఆ జాతరకు వారు కూడా రావాలని చెప్పి కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కోటి పార్థివలింగేశ్వర దేవస్థానం యొక్క చాలా మహిమ గల దేవస్థానం. అక్కడ సుమారు 5 ఎకరాలలో ఈ దేవస్థానం ఏర్పడడం జరిగింది. అక్కడ గోశాల కూడా ఉంది. కాబట్టి జిల్లాలోని వీరశైవ లింగాయతులందరూ కూడా ఈ 2, 3, 4 రోజులు జరిగే కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరడం జరుగుతుంది.
లింగాయ నమః.
ఈరోజు కోటి పార్థివలింగ దేవస్థానం వ్యవస్థాపకులు ఎస్కే పాటిల్ గారు ఏప్రిల్ 2, 3, 4 తేదీలో జరిగే కార్యక్రమానికి వీరశైవ సమాజం, ఎడ్ల బజార్ సమాజం మహిళలు, సభ్యులందరూ పాల్గొనని ఆహ్వానించడానికి వచ్చినారు. వారికి సమాజం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరియు జంగమయ్యగుట్ట తంగడపల్లి శివయోగి మహాస్వామి వారి యొక్క 30వ జన్మదినం ఏప్రిల్ 1వ తారీఖున జరుగుతుంది కాబట్టి ఆహ్వానించడానికి విచ్చేసిన మహేష్ స్వామి వారికి ధన్యవాదాలు. ఈ రెండు కార్యక్రమంలో సమాజం తరఫున తప్పకుండా పాల్గొంటామని మనవి చేస్తున్నాం.
సదాశివపేట మండలము తంగడపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ కోటి బిల్వలింగేశ్వర మఠం శ్రీ గురు గంగాధర మహాస్వామి ఆశ్రమం జంగమయ్య గుట్ట పీఠాధీశులు షటస్థల బ్రహ్మ శివయోగి శివాచార్య మహాస్వామి వారి యొక్క 30వ జన్మదిన వేడుకలు, అదేవిధంగా ఆశ్రమానికి సంబంధించినటువంటి ముఖద్వారము, నూతనంగా నిర్మించబడినటువంటి గోశాల ప్రారంభోత్సవ కార్యక్రమము ఏప్రిల్ 1వ తేదీన అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు వీరశైవ సమాజం ఎడ్ల బజార్ వారిని ఆహ్వానించేందుకు అప్పగారి యొక్క ఆదేశానుసారం ఇక్కడికి రావడం జరిగింది. ఆ రోజు నిర్వహించేటటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నిటికీ కూడా సమాజం వారు, అన్ని వర్గాల వారు కూడా విచ్చేసి ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వర ఆశీస్సులు, అదేవిధంగా గురు గంగాధర మహాస్వామి ఆశీస్సులు కూడా పొందగలని చెప్పేసి మనవి. అదేవిధంగా శ్రీ లలిత కోటి పార్థివలింగేశ్వర స్వామి దేవాలయ ప్రాంగణంలో కాలభైరవ స్వామి, అదేవిధంగా ధ్వజస్తంభ ప్రతిష్టా మహోత్సవానికి 3 రోజుల పాటు 2, 3, 4 ఏప్రిల్ మాసంలో నిర్వహించబడుతుంది. కాబట్టి ఈ రెండు ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నింటినీ కూడా విజయవంతం చేసి ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాలు అందరూ కూడా పొందగలని తెలియజేస్తూ శుభం.